జోహార్ జయశంకర్ సార్, జోహార్ జయశంకర్ సార్. జై తెలంగాణ, జై తెలంగాణ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఇంకిలాబ్, ఇంకిలాబ్. వందే, వందే, వందే. చేసిన ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలు, అలాగే ఇక్కడ చింతల్లో ఉన్న ఈ బస్తీలో ఉన్న వాసులందరికీ కూడా, ఈరోజు ఇక్కడికి మేము వచ్చింది ఆమ్ ఆద్మీ పార్టీ తెలంగాణ ఆధ్వర్యంలో జాడు చలావ్ కార్యక్రమం. అవినీతిని ఊడ్చేయాలని, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఇక్కడున్న అవినీతిని ఊడ్చేయడానికి ఏదైతే 12 సంవత్సరాల క్రితం ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీని స్థాపించి ప్రజలు కట్టిన పన్నులు ప్రజలకే చెందాలని ఢిల్లీలో విజయకేతనం ఎగరేసిన తర్వాత, అలాగే పంజాబ్లో, జమ్మూ కాశ్మీర్లో, గుజరాత్లో, మధ్యప్రదేశ్లో, ఉత్తరప్రదేశ్లో, గోవాలో, ఇంకా పలు చోట్ల పలు అసెంబ్లీలలో, మున్సిపాలిటీల్లో విజయకేతనం వేసిన ఆమ్ ఆద్మీ పార్టీ. ఈ ఆమ్ ఆద్మీ పార్టీ ఏదో రాజకీయ పార్టీ కాదు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఏవైతే హక్కులున్నాయో ప్రజలు కట్టిన పన్నులు ప్రజలకే చెందాలని, అవినీతిని నిర్మూలించాలని, విద్యా వైద్యం అందరికీ ఉచితంగా అందాలని ఏదైతే ఉన్నాయో వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి పుట్టిన పార్టీయే ఆమ్ ఆద్మీ పార్టీ. ఎందుకంటే ఈ దేశాన్ని 80 సంవత్సరాలు, 70 సంవత్సరాలు కాంగ్రెస్, బీజేపీ 15 సంవత్సరాలు రకరకాలుగా ఈ దేశాన్ని దోచుకుంటున్నాయి. మనం కట్టిన పన్నులు ఈరోజు వేల కోట్లు ఆదాని అంబానీలకు దోచిపెడుతున్నాయి. కానీ పేద వర్గాలకి, బడుగు వర్గాలకి మాత్రం లేవు. వారు కట్టిన చిన్న లోన్లైనా కానీ, 5,000, 10,000 రూపాయల లోనైనా కానీ ఇంటికి వచ్చి లాక్కెళ్తారు. కానీ లక్షల కోట్ల రూపాయలు మాఫీలు చేస్తున్నారు. విద్యా వైద్యం ఇవ్వమంటే ఒట్టి చేతులు చూపెడుతున్నారు. ఆసరా పథకానికి ఆసరా లేకుండా పోయింది. ఇక్కడ కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీలు, కేంద్రంలో మోడీ ఇచ్చిన అన్ని పక్కన పెట్టి ఈరోజు మతం చిచ్చు పెట్టి దేశాన్ని ముక్కలు చేస్తున్న ప్రయత్నాలు చేస్తున్నారు. ఓట్ల చోరీ జరుగుతుంది. నిన్న జరిగిన బీహార్లో చూశారు, ఉన్న ఓట్లు 7 కోట్ల చిల్లరైతే పోలైన ఓట్లు అంతకంటే ఎక్కువయ్యాయి. ఎక్కడి నుంచి వచ్చాయి అంటే ఎటువంటి పరిస్థితుల్లో మన ప్రజాస్వామ్యం ఉందో తెలుస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లోనే ఆమ్ ఆద్మీ పార్టీ 12 సంవత్సరాల క్రితం పుట్టి ఈ దేశంలో అవినీతిని అంతమొందించడానికి సమర శంఖం పూరించిన పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ. అందులో భాగంగానే ఇక్కడ తెలంగాణలో జాడు చలావ్ కార్యక్రమం కింద రేపు రాబోయే ఎన్నికల్లో, స్థానిక ఎన్నికలు కావచ్చు, మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, అన్నిటిలో పోటీ చేయడానికి ఇక్కడ వివేకానంద లాంటి యువకుల్ని నిలబెట్టి అధికారం చేపట్టి ఇక్కడ కట్టే పన్నులు కానీ ఇక్కడ స్థానిక సమస్యలు కానీ పరిష్కరించడానికి ఆమ్ ఆద్మీ పార్టీ ముందుకు వస్తుంది. అందులో భాగంగానే జాడు చలో కార్యక్రమం ఈ రోజు మొదలుపెట్టాం. ఇక్కడ వివేకానంద నాయకత్వంలో మరి ఈ ప్రాంతంలో రాబోయే ఎన్నికల్లో జిహెచ్ఎంసీలో ఈయన నిలబడబోతున్నారు. అలాగే నగరంలో, రాష్ట్రంలో అన్ని పలు చోట్ల కూడా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలు. మేమేదో ఊరికినే రాజకీయాలు చేయడానికో డబ్బులు సంపాదించడానికో ఆమ్ ఆద్మీ పార్టీ నాయకత్వం రాదు. మీరు ఢిల్లీలో చూసినా పంజాబ్లో చూసినా కానీ మా మినిస్టర్లు ఎవరు కూడా ఒక గన్మెన్ లేకుండా తిరుగుతారు, ఎమ్మెల్యేలు ఎవరు కూడా గన్మెన్ లేకుండా తిరుగుతారు, సామాన్య కార్యకర్తలాగానే ఉంటారు. అయినా దాడులు చేసి ఈరోజు జైళ్ళలో పెడుతున్నారు. అయినా బయటకు వచ్చి కూడా ఈరోజు పనిచేస్తున్నారు. ఎందుకంటే ఢిల్లీలో ఒకసారి ఓడిపోయినా అంటే సింహం ఒక అడుగు వెనకేసినా కానీ వెనకాల పడ్డట్టు కాదు, తప్పనిసరిగా మరొకసారి పుంజుకుంటుంది. ఈరోజు దేశ చరిత్రలోనే ఆల్టర్నేట్ గా ఉన్న పార్టీ ఒకటే ఒక party, that is Aam Aadmi party. ఎందుకంటే మచ్చలేని పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ. ప్రజల కట్టే పనులు ప్రజలకే చెందాలని మీరు ఢిల్లీలో చూశారు. ఢిల్లీ మోడల్ ఎడ్యుకేషన్ కావచ్చు, ఢిల్లీ మోడల్ హెల్త్ కావచ్చు, ప్రపంచంలోనే ఈరోజు ఆకర్షించబడుతున్న విద్యా వ్యవస్థ అది. అటువంటిది కావాలి, అది మన హక్కు, అది ప్రివిలేజ్ కాదు, అది ఏదో మామూలుగా ఇచ్చే భిక్ష కాదు, అది ప్రజల అందరి హక్కు, అది మన రాజ్యాంగంలో కల్పించుకున్న హక్కు. దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ ఉంటుంది. ఇక్కడ మాత్రం స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, జిహెచ్ఎంసీ ఎన్నికలు రాబోతున్నాయి, లోకల్ బాడీ ఎన్నికలు రాబోతున్నాయి. వాటన్నిటి చోట్ల కూడా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలు నిలబడతారు. ఇక్కడ ఈ ప్రాంతం నిలబడి ఇక్కడ ఏదైతే ప్రభుత్వం చేయాల్సిన పనులు ఉన్నాయో వాటన్నిటిని ఇంప్లిమెంట్ చేయడానికి స్థానిక సమస్యలు ఏదైనా రోడ్ల సమస్య కావచ్చు, మున్సిపల్ సమస్య కావచ్చు, ఎటువంటి సమస్య అయినా కానీ పరిష్కరించడానికి మా కార్యకర్తలు ఉంటారు. ఎందుకంటే అధికారంలో ఉంటే ఎక్కువ పనులు చేయొచ్చు, అధికారంలో ఉండకుండా కూడా చేయొచ్చు, కానీ అధికారంలో ఉంటేనే ఎక్కువ పనులు చేయడానికి ఉంటాయి కాబట్టి వాటిని నిలదీస్తారు. అలాగే రాబోయే కాలంలో ఇక్కడ ఏదైతే ప్రభుత్వం 6 పథకాలు పెట్టి ఏదో ఉచిత బస్సు ఇస్తున్నామని చెప్పి మళ్ళీ దొడ్డిదారిన బస్సు ఛార్జీలు పెంచి వసూలు చేస్తుందో దానికి వ్యతిరేకంగా పోరాటం జరుపుతాం. ఆసరా పెన్షన్లు 34 లక్షలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆసరా ఇప్పించడానికి ఆమ్ ఆద్మీ పార్టీ పనిచేస్తుంది. అలాగే రైతులకి భరోసా, రైతులకి వారికి కావాల్సిన మినిమం సపోర్ట్ ప్రైస్ కావచ్చు, గృహలక్ష్మి పథకాలు కావచ్చు, లేకపోతే ప్రభుత్వం హామీలు ఇచ్చిన పథకాలు కావచ్చు, వాటన్నిటినీ కూడా ప్రభుత్వం ప్రజలకు అందజేసే పద్ధతుల్లోనే కార్యక్రమాలు చేపడుతూ ఆమ్ ఆద్మీ పార్టీ మీ ముందుంటుంది. ఇక్కడ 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 ఏదైతే జాడు చలో కార్యక్రమం ఉందో ఇది 26వ తారీఖు వరకు నడుస్తుంది. ఈ నెల 26 వరకు ఆమ్ ఆద్మీ పార్టీ ఆవిర్భవించిన రోజు 26 నాడు, అలాగే మన రాజ్యాంగం కల్పించిన రోజు కూడా 26 ఆ రోజు వరకు కూడా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. వీధి వీధిన మా కార్యకర్తలందరూ వస్తారు. ఇక్కడంతా చూస్తున్నారు, అంతా యువ కిషోరాలు ఉన్నారు, అందరూ యువకులు ఉన్నారు. వీరందరూ మీ దగ్గరకు వస్తారు, స్థానిక సమస్యల మీద పనిచేస్తారు, మిమ్మల్ని అడుగుతారు, ఏదైనా సమస్య ఉంటే చెప్పండి. వాటిని పరిష్కరించడానికి శాయశక్తుల ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలు కృషి చేస్తారని తెలియజేస్తూ, ఈ సందర్భంగా మరొకసారి ఇక్కడున్న యువ కిషోరం మా వివేకానందని ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ, మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకున్నాను.